గత 4 సంవత్సరాల నుంచి కాలనీలో జరుగుతున్నటువంటి వర్షాకాలంలో జరుగుతున్నటువంటి విపత్తు వల్ల ప్రతిసారి కాలనీ వాసులందరూ కూడా వారం రోజులు షెల్టర్ తీసుకునేటువంటి పరిస్థితి. 3 సంవత్సరాల క్రితం ఇక్కడ వచ్చినటువంటి విపత్తు వల్ల దాదాపు ఫస్ట్ ఫ్లోర్ వరకు నీరు వచ్చి ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్తో సహా ఇళ్ళన్నీ కూడా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితిని కళ్ళారా చూశారు. దాని తర్వాత దీని చెక్ డ్యామ్ వల్లనే ఇష్యూ ఉన్నదని చెప్పి వీళ్ళందరూ చెప్తే దాన్ని డిమాలిష్ చేస్తారని చెప్పి నేను గెలవగానే ఫస్ట్ వెళ్ళేసి అదే పని నేను ఆర్డర్ తీసుకుని వచ్చాను. అప్పుడు ఈఎన్సీ వాళ్ళు ఒప్పుకోలేదు, ఎందుకంటే చెక్ డ్యామ్స్ కట్టిన తర్వాత డిమాలిష్ చేయడం కుదరదు అని అంటే అప్పుడు మంత్రి గారు మరి ముఖ్యమంత్రి గారు అందరూ మాట్లాడిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను వివరిస్తే 1 మీటర్ వరకు డిమాలిష్ చేయడానికి పర్మిషన్ ఇచ్చారు. సరే, మీటర్ డిమాలిషన్ కోసము కాంట్రాక్టరు వచ్చి పని మొదలు పెట్టిన తర్వాత ఆ గ్రిప్ వస్తలేదు, అక్కడ పాకులున్నది, గ్రిప్ వస్తలేదు అని చెప్పేసి వర్షాకాలం తర్వాత చేస్తా అని చెప్పి వెళ్ళిపోయారు. సరే, ఒక అదృష్టం ఏంటంటే ఈసారి ఈ వర్షాకాలంలో ముందుకు ముందే కలెక్టర్ గారు అప్రమత్తమై అందరినీ కూడా ఇవాక్యుయేట్ చేయడం వలన సమస్య ఇంత తీవ్రతం లేకున్నా కూడా ఇది ప్రతి సంవత్సరం ఉన్నటువంటి సమస్య కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి చెక్ డ్యామ్ ని మనము రిమూవ్ చేయడం తప్ప ఇంకొక మార్గం లేదు. అది కాకుండా ఈ కాలనీ మధ్యలో నుంచి ఇంతకు ముందు ఒక పెద్ద నాల ఉండే, దాదాపు అది 10 నుంచి 12 మీటర్ల నాల. ఎందుకంటే నిర్మల్ చుట్టుపక్కల నుంచి వచ్చేటువంటి నీరు కానీ కంప్లీట్ ఈ ఫ్లడ్ వచ్చేటువంటి మొత్తం నీరంతా కూడా ఈ ప్రాంతం నుంచే ముందు వెళ్ళి అక్కడ కాలువలు కలుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు దాదాపు 12 మీటర్లు ఉన్నటువంటి ఈ కాలువ లేఅవుట్ చేసినప్పుడు కాంట్రాక్టరు లేకుంటే అక్కడ లేఅవుట్ చేసినటువంటి వ్యక్తి దాన్ని పూర్తి చేసి 1 మీటర్కే చేసి ఇక్కడ ప్లాట్లు చేయడం వలన నీరంతా కూడా మళ్ళీ అక్కడ వచ్చే ఫ్లడ్ వాటర్ కూడా మళ్ళీ ఈ రెగ్యులర్ వచ్చేటువంటి నీరు కాకుండా కూడా ఈ నీరు కూడా ఇక్కడికి రావడం వలన ఈ రెండు కలిసి వీళ్ళకి ఇబ్బంది అయిపోయేసి ఖచ్చితంగా దాన్ని కూడా రిస్టోరేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ కాలువని కూడా మరి అది 10 మీటర్ల 12 మీటర్ల మరి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ డిసైడ్ చేసి మరి దాన్ని కూడా రిస్టోరేషన్ చేసి ఆ కాలువని మళ్ళీ స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఉన్నది. ప్లస్ అక్కడ ఉన్నటువంటి చెక్ డ్యామ్ ని కూడా ఇమీడియట్ గా డిమాలిష్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ రెండు సమస్యలు ఇక్కడ మనం ఇమీడియట్ గా పరిష్కారం చేస్తే.